ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కేంద్రంలోని ఎరువుల షాపులను మండల వ్యవసాయాధికారి బట్టు అశోక్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో ఎరువుల కొరత లేదని, ఎరువులు అందుబాటులోనే ఉంచే విధంగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ప్రతి డీలర్ వద్ద ఎరువులు ఎంత మేరకు అందుబాటులో ఉన్నాయన్నది స్టాక్ వివరాలను తెలియజేస్తూ షాప్ ముందు విధిగా డిస్ప్లే బోర్డులను ఏర్పాటు చేయాలి అని సూచించారు. వ్యవసాయానికి ఉపయోగించాల్సిన యూరియా లాంటి ఎరువులను వ్యాపార అవసరాలకు ఎవరూ మళ్లించినా క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. రైతులకు నష్టం చేసే పని ఎవరు చేసినా ఉపేక్షించేదే లేదని, ఎరువులకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే ఫిర్యాదు చేయాలన్నారు.
Mixtures last year.
అన్ని పాత కొత్త ఏం లేవు కదా సార్. నా పేరు బి అశోక్ కుమార్ అండి. నేను సింగరేణి మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం వానాకాలం 2025-26 సంవత్సరానికి గాను సింగరేణి మండలంలో రైతులకు అవసరమైన ఎరువులన్నీ అందుబాటులో ఉన్నాయని తెలియజేస్తున్నాము. అలాగే ఎరువుల డీలర్లందరూ తప్పనిసరిగా స్టాక్ రిజిస్టర్లు, బిల్లు బుక్లు మెయింటైన్ చేస్తూ ఎరువుల స్టాక్కి సంబంధించిన స్టాక్ బోర్డులను విధిగా షాప్ ముందు రైతులకు కనబడేలా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాలను ఎరువుల డీలర్లందరూ తప్పనిసరిగా పాటించాలి. అలానే ఎక్కడైనా మండలంలో ఏ డీలర్ అయినా ఎరువులను అధిక ధరలకు అమ్మినట్టు రైతుల దృష్టికి ఎవరికైనా తీసుకొని వస్తే మా వ్యవసాయ శాఖకు తెలియజేస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మండలంలో ఏ ఎరువుల డీలర్ అయినా కృత్రిమ ఎరువుల కొరత సృష్టిస్తున్నట్టు రైతుల దృష్టికి తీసుకొని వస్తే వ్యవసాయ శాఖకు తెలియజేస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందండి.